హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎర్ర గోధుమ నూక ఉప్మా అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో నేను వచ్చేసి ఫాస్టింగ్ అండి. మా పాపకి మా హస్బెండ్కి అయితే ఇక్కడ ఉప్మా అయితే చేసేసాను. అండ్ మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసేసుకున్నానండి. అవి ఏంటి అంటే టమాటా పప్పు వండుదామని కందిపప్పునైతే కడిగేసుకున్నాను. అండ్ అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చిలో శనగపిండి పెట్టి ఫ్రై చేద్దామని లావు పచ్చిమిర్చి కాయల్ని కడిగేసి ఒక క్లాత్ మీద అయితే వేసుకున్నాను. వంకాయ ఫ్రై చేద్దామని వంకాయలను కూడా కడిగేసి క్లాత్ మీద అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. అండ్ అలాగే రైస్ వండడానికి బియ్యం కూడా కొలిచి గిన్నెలో అయితే పోసేసుకున్నాను. అండ్ అలాగే కరివేపాకు అనమాట పప్పులోకి పోపు. తర్వాత వచ్చేసి పాప వచ్చేసి గోధుమ పిండితో కొంచెం ఏదైనా అంటే స్వీట్ చేయమంది. సరే గోధుమ పిండితో చేద్దామని రెడీగా పెట్టాను. ఇది పచ్చిమిర్చి శనగపిండి పెట్టడానికండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.